Leap యాప్లో mega పేరెంట్ టీచర్స్ మీటింగ్ సంబంధించి invitees ఏ విధంగా యాడ్ చేయాలో వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం ఖచ్చితంగా ఇన్విటేషన్ యాడ్ చేయవలసి ఉంటుంది. ఎవరెవరిని ఇన్విటేషన్ యాడ్ చేయాలి, ఏ విధంగా యాడ్ చేయాలి, అసలు ఎవరు ఉండాలి అనేది వీడియో ద్వారా complete information only two minutes మనము వీడియో చూస్తే మీకు కంప్లీట్ ఒక అర్థం అవుతుంది. ఒకసారి చూద్దాం. ముందుగా డైస్ కోడ్ అలాగే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నాము. ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు కావలసినటువంటి గవర్నెన్స్ పైన ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయాలి. తర్వాత సమగ్ర శిక్ష పైన క్లిక్ చేస్తే మనకు PTM కనిపిస్తుంది. ఆ PTM పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు చూసారా, ఇందులో మనకు ఫైవ్ ఆప్షన్స్ అవి ఉన్నాయి. ఇందులో ఫస్ట్ వచ్చి PTM invitees. PTM రకమును ముందుగా చూస్ చేయండి, PTM లేదా mega PTM. mega PTM కాబట్టి ఓకే చేస్తున్నాం. అయితే గమనించండి, ఇందులో invitees లో తల్లిదండ్రులు, ఎస్ఎంసీ సభ్యులు, పాఠశాల సిబ్బంది వీరు ఆహ్వానితులే. ఇతరులను ఆహ్వానించాలి అంటే మాత్రమే దీన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇతరులను కూడా తప్పనిసరిగా ఆహ్వానించవలసి ఉంటుంది. అది ఎవరిని మనం అసలు ఇన్వైట్ చేయాలి, ఇతరులు అంటే అసలు ఎవరు? ఇక్కడ ఖాతాను జోడించండి అని చూసారా, దానిపైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా పేరు ఎంచుకోండి అని వస్తుంది. ముందుగా ఎంచుకోండి చూద్దాం, అసలు ఎవరు ఎటువంటి వారిని మనం invitees లో మనం చేర్చుకోవచ్చో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేము ఒకటి, నేను మామూలుగా ఒక నేమ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఆ నేమ్ ఇచ్చిన తర్వాత మీకు ఎంచుకోండి అని సెలెక్ట్ చేసి ఆ సెలెక్ట్ లోకి వెళ్ళిన తర్వాత అసలు ఎవరు ఎవరెవరు మనం ఎంచుకోవాలి అనేది ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ముందు ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనం చూసారా, దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, తర్వాత మనకు ప్రజాప్రతినిధులు, ఇతరులు ఇలా మనకు ఉంటుంది. ఇలా ఐదుగురిని కూడా మనం ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందాక పైన ఇచ్చినటువంటి పేరు అనేది పూర్వ విద్యార్థి కింద నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ హోదా అనేది రాయండి, డిజిగ్నేషన్ are హోదా ఏదైనా మనం అక్కడ రాయొచ్చు. తర్వాత అడ్రస్ అనేది ఎంటర్ చేయండి, ఆ ఊరు పేరు, మండల నేమ్ లేదంటే ఊరు విలేజ్ నేమ్ తో సరిపోతుంది. ఖచ్చితంగా ఫోన్ నంబర్ అయితే ఉండాలి కాబట్టి ఫోన్ నంబర్ను కూడా మనం యాడ్ చేయాలి. తర్వాత చూసారా, మళ్ళీ సెకండ్ లోకి వెళ్ళండి, మళ్ళీ డేటాను జోడించండి పైన క్లిక్ చేస్తే మరలా మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మళ్ళీ రెండవ పేరు ఓపెన్ చేయండి, ఎంటర్ చేయండి. తర్వాత చూసారా, ఇక్కడ ఎంచుకోండి దగ్గరికి వెళ్ళినట్లయితే మనకు దాతలు అని ఉంది. సో దాత ఒకరిని తీసుకోవాలి. తర్వాత అధికారి ఒకవేళ మన పాఠశాలకు వచ్చినట్లయితే అధికారిని తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే మనకు ప్రజాప్రతినిధి ఎవరైతే ఉంటారో ఎంపీటీసీ వారిని కూడా తీసుకోవచ్చు. ఇలా ఖచ్చితంగా దాత, పూర్వ విద్యార్థి, అధికారి, ప్రజాప్రతినిధులు, ఇతరులు ఇలా ఈ విధంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. Thank you.